రావట్లేదండి. మా పరిస్థితి ఏంది? వారానికి ఒకనాడు వదులుతున్నారు. చెరువులో కూడా నీళ్లు లేకపోతే సుక్క తెచ్చుకోవడానికి ఏం చెయ్యాలి మేము చెప్పండి. వచ్చి చూడండి కావాలంటే మీరు అందరూ. మా బజారు సుక్క నీళ్ళు ట్యాంకర్లు లేకపోయి చెరువులో నీళ్లు లేకపోయి మేము అల్లాడిపోతున్నాం. వా ఏడు రోజులకు ఒకసారి మాకు నీళ్లు వదలటం, ఏడు రోజులకు ఒకసారి మాకు నీళ్ళు వదలటం, సుక్క రావు. మళ్ళీ పెద్ద మాటల్లో వచ్చి చూడండి అండి మీరు మా బజార్ అంతా. మా పరిస్థితి ఏందో చెప్పండి. ఈ ఊరు పెట్టి పోవాలన్నా మేము ఎటన్నాను చెప్పండి.
ఒంగోలు తొమ్మిదవ డివిజన్ కొప్పోలు శివాలయం వీధిది. ఈ వీధిలో మున్సిపల్ వాటర్ వదిలినప్పుడు వాటరు ఒకళ్ళిద్దరు రెండు రెండు మూడు ఇళ్ళకి వస్తాయి, మిగిలిన ట్యాప్లకి వాటర్ రావు. ఎందుకంటే ఈ వీధిలో ఎండింగ్లో శివాలయం టెంపుల్, సాయిబాబా గుడి, అక్కడి నుంచి యువతలు అన్ని ఇళ్ళు ఉన్నాయి. కానీ ఎవరు ఇక్కడ నీళ్ళు ఎవరికి రావు, చాలా ఇబ్బంది పడుతున్నాం. మున్సిపాలిటీ అధికారులను అడిగితే మీరు వస్తే పట్టుకొని లేకపోతే ట్యాంకర్లు పంపిస్తూ ఉంటారు. ఆ ట్యాంకర్ల దగ్గర గొడవలు, నాలుగుకి వస్తాయి, మిగిలిన ఇళ్ళకి రావు. అసలు ఈ సిస్టమ్ ఏంటో మాకు ఇప్పుడుగా అర్థం కాల. అందుకని మేము ధర్నా కూర్చున్నాం. ఇప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చారు. ఆల్రెడీ ఒక ఇరవై రోజుల ముందు మున్సిపల్ అధికారులు ఎట్లాగే వచ్చి చూసి లైన్లన్నీ చేస్తామని చెప్పి వెళ్ళారు. ఈ లోపల ఎలక్షన్లు రావటం, వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీలు పట్టడం, వాళ్ళు హడావడిగా ఉండటం లేట్ అయింది. ఇప్పుడు మేము ధర్నా మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు మనుషులు పెట్టి తవ్విస్తున్నారు కాబట్టి అక్కడ తవ్వుతున్నారు, చూసుకోండి మీరు వెళ్ళి, కంటికి కనబడుతూ ఉంటుందంతా. కానీ మేము అడిగేది ఏంటంటే, ఈ సమస్య మేము ధర్నా దిక్క ముందు మీకు సమస్య పరిష్కారం చేయలేకపోయారా? ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ సమస్య పరిష్కారం చేయాలంటే ఏం చేయాలి? దానికి ఆలోచన విధానం ఏమి ఉండదా? అధికారులు, పెద్ద పెద్ద ఇంజనీర్లు, ఎంత టెక్ ఎంత టెక్నాలజీ ఉన్నా ఈ ఈ రోజుల్లో వాటర్ ప్రాబ్లం వస్తుందంటే అసలు ఏం ఏం చేయను ఏం చేయను ఈ టెక్నాలజీలు, ఈ ఇంజనీర్లు, ఈ వీళ్ళంతా ఉన్నతాధికారులు వచ్చి చూడరు. ఉన్నత ఉన్నతాధికారులు వాళ్ళకి సమస్య గురించి చెప్పరు, ఆలోచన చేయాలని. ఏం చేయను ఈ వ్యవస్థ ఇదంతా? మేము మంచినీళ్ళకి ఎంత అల్లాడుతున్నాము. నేను ఈ ఊరిలో పంతులు గారిని, శివాలయం గుడి పంతులు గారిని, సాయిబాబా గుడి పంతులు గారిని. నేను నిద్ర లేస్తే నేను స్నానం చేయాలా, స్నానం చేసి దేవతార్చనకి వెళ్ళాలా, గుళ్ళో దేవాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలా, సాయిబాబాకి అభిషేకం చేసుకోవాలా. మరి నా పరిస్థితి నీళ్ళు లేకపోతే ఇవన్నీ జరుగుతా జరుగుతాయా? ఆగుతాయి ఇవన్నీ. ఇవన్నీ ఆగితే ఊరికి ఎంత క్రీడు?
గ్రామ పాలకులకి ఎంత కీడు? ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమస్యను అధికారులందరూ కూడా ఈ సమస్యకు స్పందించి ఎక్కడైనా సరే ఈ నీళ్ల సమస్య అనేది దరిదాపు మంచినీళ్ళ సమస్య అనేది లేకుండా చేయాలని నేను కొప్పోలు గ్రామ తొమ్మిదవ డివిజన్ తొమ్మిదవ డివిజన్ నుంచి నేను అందరినీ వేడుకుంటున్నాను. అధికారులందరినీ దయచేసి మా ఆవేదనని పట్టించుకోండి.
శివాలయం వీధి ఒకటే కాదు, పసుదనం ఉంది. ఈ రోజున అధికారులను అడిగితే చెరువులో నీళ్ళని చేపలేపిచ్చారు, మాకు మంచినీళ్ళు లేవు. మేమేదన్నా ఉబ్బ నీళ్ళు తెచ్చుకుందాం, సందకాడు వచ్చి చాకిరీ చేసి వద్దాం అనుకుంటే మీరెవరు వాళ్ళు ఏదో ట్యాంకర్ తెస్తారు, రాత్రి ఒంటి గంటకి నీళ్లు వదులుతారు, అవుపడరు, చెప్పరు, సమాధానం చెప్పరు. ఈ అధికారులు స్పందించడం ఎందువల్ల, ఎందుకు చేయటం లేకపోతున్నారు? మేమేమి మిమ్మల్ని డబ్బు అడగలేదు నేడకరా, మేమే మిమ్మల్ని డబ్బులు అడగలేదే, మీరు మిమ్మల్ని ఏం మేము డబ్బులు అడగటంలా, మంచినీళ్ళు ఇన్ని అయ్యా అన్న. ఆ మంచినీళ్ళు కూడా అరవై ఎకరం ఉన్న చెరువుని చేపల చెరువులు చేసి పెంట చెరువు చేశారు. ఈ రోజున మన గ్రామంలో ఒకప్పుడు మంచినీళ్ళు అంటే టెంకాయ బాండాలు నీళ్ళు తాగారు. కొత్తపట్నం మండలం టైరు బండ్లోళ్ళు మేము పిల్లోళ్ళు అయిన ఉండగా ఆడ బళ్ళు కట్టుకొని అన్నం తిన్నారు. మీకేమీ లేదు, మేమేం ఆస్తులు అడగలా, మాణిక్యాలు అడగలా. దయచేసి ఈ వాటర్ ప్రాబ్లాన్ని అధికారులకు తెలియపరిచి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కొప్పోలు గ్రామంలో కాట్రగడ్డ శ్రీనివాసరావు, సన్నా హనుమయ్య, మా నాన్నగారు, రేపు మన దామచర్ల జనార్దన్ గారు వస్తే అధికారంలోకి వస్తే దాన్ని రివిట్మెంట్కి సహకరించాం. డాక్టర్ రమేష్ గారు ఉన్నారు ఇత ఇక్కడ అమెరికా అతను అతను లక్ష రూపాయలు ఇచ్చాడు చెరువు తవ్విచ్చినప్పుడు. సొమ్ము ఒకటిది సోకొకటిదని రైతాంగాన్ని ఇబ్బంది పెట్టారు.
చేపలు వేసింది ఎవరు చెరువు మంచినీటి చెరువులో?
మంచినీళ్ళు చెరువులో వేసింది పలానా వాళ్ళు ఏముంది, పోలీసు వాళ్ళని పెట్టి వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు వేపించారు. ఊరు గ్రామం మొత్తం పోయాం, మా వల్ల కాల. ఇకనా అయ్యి మళ్ళీ గేదెలు తాగితే ఇబ్బంది అని ఇరవై ఆరు ఎకరాల పొలాన్ని శ్మశానం చేశారు. ఆ నీళ్లు బయటికి పెట్టారు. ఇన్ని వేసిందాళ్లే, డబ్బులు మాట్లాడుకుందాళ్లే, ఇక ఎవరికి సంబంధాలు లేవు. ఏడందరం రైతులము చూస్తూ ఉన్నాం కానీ వీళ్ళు ఊరు పోయి అడిగేవాళ్ళు కాదు. ఈ రోజున ఎలక్షన్ జరిగింది కదా, ఎలక్షన్ జరిగినప్పుడు ఈ మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? మన అర్చకుడు చెప్పాడు కదా, ఇప్పుడు శివాలయం అర్చకుడు చెప్పాడు కదా, ఏం చేస్తున్నారు మీరు అధికారులు? మేము రోడ్డు ఎక్కాలి, మీరు వస్తారా? ఏండి ఎంత అన్యాయంగా ఉందండి. మేమేమన్నా మిమ్మల్ని డబ్బులు అడిగామా? ఒక్క మంచినీళ్ళే కదా, మొత్తం పేడ చూడు, ఇదిగో పసుదనం బరగొడ్డు. దయచేసి మీరు ఈ ప్రాబ్లం అన్ని నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటూ.
నీళ్లు మాకు సరిగ్గా రావట్లేదు. పది రోజులకి అట్లా వస్తున్నాయి. వచ్చిన అరగంట కూడా రావట్లేదు. చాలా టైం ఏమో రెండు గంటలు అంటున్నారు, అరగంట కూడా రావట్లేదు కనీసం. ఎట్లా మా సమస్య పరిష్కారం చేయాలి?
ఆ అబ్బాయి నీళ్ళు వదిలే అబ్బాయిది ఏ తప్పు లేదు పాపం.
ఉండమ్మా నువ్వు.
నీళ్ళు వదిలే అబ్బాయిని అడిగితే మేము పావు గంట వదులుతున్నాడు, అయినా రావట్లా. మరి ఏం చెయ్యాలా? పెద్ద ఆరు వందలు పెట్టి ఆడ కొనుక్కొచ్చుకుంటాం మేము. అందరికి ఉండాలిగా శక్తి,
అందరికి ఉండాలి, అందరు పోసుకునే మెల్ల ఉండాలా.
పోసుకుంటానికి రమ్ములు ఉండాలా, అన్నీ కావాలంటే ఎలా
రంబులు ఉండాలి కదా.
అసలు రమ్ములున్న ట్యాంకులు కూడా శక్తి ఆడుంది.
మా సమస్య ఎట్లా లేదు. ఆరు వందలకు తక్కువ పోయిపోతుంది,
వాళ్ళేమో మేము ఆడదోలాలి ఏడదోలాలి అంటున్నారు.
ఉండు ఉండు ఉండు.
ఆరు వందలు తక్కువ లేదు అంటుంటారు ట్యాంకర్ వాళ్ళు. ఎలా చేయాలి మేము?
మాకు అసలు చెమ్ముడు కూడా రావు. మేము పది రోజుల నుంచి నీళ్లు లేక అల్లాడుతున్నాం. వర్షం పడితే వర్షం నీళ్లు పట్టుకున్నాం, అయ్యే వాడుకుంటున్నాం. మంచినీళ్ళు ఎట్లాగా మేము మంచినీళ్ళు ఎట్లా తాగాలి చెప్పండి?
నిన్న ఓట్లకు వచ్చినప్పుడు అడగలే మీరు?
ఎవరిని అడగాలి?
ఎవరు
ఎవరిని
అప్పుడు ఎంత
నాయకులు చూద్దామని
అడగాలి?
మందికి లేదు కదా,
ఎవరున్నారు ఆడ అడగటానికి?
అంటుంటే
ఎవరు రాలేదు ఆడ ఓట్లు అడగటానికి.
ఎవరు రాలేదు. వస్తే ఎందుకు అడగం?
వస్తే అప్పుడే చెప్పేవాళ్ళం.
చెప్పేవాళ్ళం కదా. ఓటు వేయడానికే పొద్దు పోయింది.
మూడు గంటలు నుంచొని వేసేసి.
మూడు గంటలు నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు పుట్టి మేము మా బాధలు ఎట్లాగా చెప్పు? మేమా కొనుక్కునే శక్తి లేదు మా కాడ. మనిషి బాగలేని మనిషి, ఆ మనిషికి నీళ్ళు ఉండాలా, అన్నీ ఉండాలి కదా. మా ఇల్లు చూడండి వచ్చి వర్షం నీళ్ళు తప్ప నీళ్లు లేవు. నిన్న వచ్చినాయి కానీ ఏ ఏ ఒక్క డ్రమ్ము కూడా రాదు, వెనకోళ్ళకి రావట్లేదు.
ముందర వాళ్ళకే కానీ వెనక వాళ్ళకి రావట్లేదు.
మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
బాయ్, మీరేమైనా చెప్తారంట పిల్లలు?